మాది అవనిగడ్డ నియోజకవర్గం, కరకట్టెమ్మట వెళ్తుంటాం. ఏనాడైనా స్వతంత్రం వచ్చిన తర్వాత కరకట్టెమ్మట ఇసుక గుట్టలు అంతంత గుట్టలు ఏనాడైనా చూశారా?
హ్మ్.
ఎవరైనా సరే, ముసలాళ్ళైనా ఏటి కట్టెమ్మట కరకట్టెమ్మట ఇసుక గుట్టలు అంతంత అంతంత గుట్టలు ఎక్కడైనా చూశారా?
హ్మ్. చంద్రబాబు నాయుడు హయాంలో ఉచిత ఉసుక అని చెప్పి దోచుకున్నాడని వాళ్ళే అంటున్నారు.
ఇట్ట దోచుకోలేదుగా.
హ్మ్.
ఇప్పుడు ఈ పని చేసే వాళ్ళకి ఏముంది? తాపీ మేస్త్రుల వాళ్ళకి పనే ఉంది.
హ్మ్.
ఇసుక ఎక్కడ దొరుకుతుంది అసలు?
హ్మ్.
నేను ఇల్లు కట్టాలనుకున్నాను, ఇసుక కొనలేక ఇల్లు కట్టలా, తిరగలేక అపార్ట్మెంట్ కొనుక్కొని ఉంటున్నా.
హ్మ్. హ్మ్. రాష్ట్రంలో గవర్నమెంట్‌ని గవర్నమెంట్ ఏ విధంగా ఉందని మీరు అనుకుంటున్నారు?
రాష్ట్రంలో అరాచకం తప్పితే ఇంకొకటి లేదు.
హ్మ్.
ఈ రాష్ట్రంలో బతకాలంటే ఈ రాష్ట్రంలో బతకాలంటే రెడ్డి బిడ్డ అవ్వాలి, లేకపోతే దేవుడు బిడ్డ అవ్వాలి. ఇక ఎవడో బతకలేడు ఇక్కడ. రెడ్డి బిడ్డ ఆరు దేవుడు బిడ్డ.
ఆ! ఆ!
అది
రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి రెండు మేము చేస్తున్నామని చెబుతుంది కదా గవర్నమెంటు.
అసలు చే చేయటానికి ఏది రమ్మనమనండి.
హ్మ్.
నే నాకున్నది ఎకరం యాభై రెండు సెంట్లు పొలం.
హ్మ్.
నాకు ఎన్నిసార్లు రైతు భరోసాలు వచ్చినాయో చెప్పమనమానండి.
హ్మ్.
ఇప్పుడు మొన్న ఒడ్డు తోలితే, మొన్న ఒడ్డు కుప్పలు కొట్టుకుంటే ముందర ఆఫ్లైన్ అన్నారు, తర్వాత ఆన్లైన్ అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆన్లైన్లోకి వెళ్తే రోడ్డు మీద మిల్లుకాడికి అక్కడికి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఒడ్డు ఎక్కడికి తోలాలి అంటే మమ్మల్ని ఒకలగడ్డ నుంచి పెడన వెళ్ళండి, మాజేరు వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి. అక్కడికి ట్రాక్టర్ వేసుకుని వెళ్తే అక్కడ మిల్లరు ఖర్చులు పెరగటం సరే వదిలిపెట్టండి, ఖర్చులు ట్రాక్టర్కి ఇవ్వాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మిల్లర్ ఏమంటున్నాడు, నీ దాంట్లో మట్టి ఉంది, తొక్క ఉంది, తోలు ఉంది, నాకు ఈ రేటు పడదంటున్నాడు, తారం ఉందని చెప్పి.
రాష్ట్ర ప్రభుత్వం ఆర్‌బీకే కేంద్రాల ద్వారా కొంటున్నామని చెబుతుంది కదా!
అన్ని రైతు భరోసా కేంద్రాలు కదయ్యి, రైతు బోగస్ కేంద్రాలు.
హ్మ్. హ్మ్. రైతులకి సబ్సిడీ, ఆ! ఆహ్, లాభసాటి అయిన వ్యాపారం చేస్తున్నాము. రైతు బంధు లాంటి పథకాలు కూడా రైతులకు అందిస్తామని అంటుంది కదా గవర్నమెంట్.
ఒక పని చెప్పండి నాకు, రైతులకి ఇన్సూరెన్స్ కట్టాలి కదా, రైతుల పొలాలకి ఇన్సూరెన్స్ కట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్సూరెన్స్ కింద ఈ సంవత్సరం మొన్న వచ్చిన వరదల కింద, తుఫాను కింద రైతులకి ఎంత ఇచ్చారు, ఇన్సూరెన్స్ ఎన్ని ఎకరాలకి ఇచ్చారో, ఎన్ని కోట్లు ఇచ్చారో చెప్పమనమానండి.
హ్మ్. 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 మేము వచ్చిన తర్వాతే రైతు రైతులకి లాభసాటి మద్దతు ధర అన్నీ లభిస్తున్నాయని కూడా గవర్నమెంట్ అంటుంది.
నేను చెప్తానండి, చెప్పటం కాదు కావాల్సింది, చేతల్లో చూపించాలి.
హ్మ్.
మాటలు కాదు కావాల్సింది, చేతల్లో చూపించాలి.
హ్మ్. హ్మ్.
చేతల్లో చూపిస్తే నీకు అసలు నువ్వు రోడ్డు మీదకు వచ్చి ఎంతకాలం అయింది?
హ్మ్.
వస్తే చెట్లన్నీ నరకటం దేనికి? పరదాలు కట్టుకుని ఆ చాటును తిరగటం దేనికి? నువ్వు రా రాజాలాగా రావచ్చు. నువ్వు జనానికి నిజంగానే చేస్తే మహారాజాలాగా రోడ్డు మీద నడుచుకుంటా వెళ్తే నీకు పాదాభివందనాలు చేస్తారు. నువ్వు పని చేస్తే సరిగ్గా ఎవరైనా కావచ్చు, ఏ నాయకుడైనా కానీ పని చేస్తే ప్రజలు ఎప్పుడూ ఆదరిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పని చేయనాడే సాటు సాటును తిరిగి వెళ్ళాలి. చెట్లు కొట్టేయటం ఏంటి? ఈ లోకం ఏంటి? పరదాలు ఏంటి? పోలీసులు ఏంటి?
రాష్ట్రంలో టీడీపీ, జనసేన కలిసి పోటీ చేస్తున్నారు. వాళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు మీరు అంచనా?
నూట నలభై.
నూట నూట యాభై నుంచి నూట అరవై సీట్లు వస్తాయని నేను అనుకుంటున్నా.
Please like and subscribe Eagle Andhra.